జైలు జీవితంతో కుంగిపోకుండా జార్ఖండ్లోని మహిళా ఖైదీలు కళా నైపుణ్యాలతో తామేంటో ప్రపంచానికి చాటి చెప్తున్నారు. జార్ఖండ్లో ప్రసిద్ధి చెందిన సోహ్రాయ్ పెయింటింగ్స్ను గీస్తూ దేశ విదేశాల్లో ఖ్యాతిని సంపాదిస్తున్నారు. ఇదొక సంప్రదాయ వాల్ పెయింటింగ్. దీనిని మహిళలు బంకమట్టి, సహజ రంగులను ఉపయోగించి గీస్తారు. కారాగారంలోని మహిళా ఖైదీలకు సోహ్రాయ్ పెయింటింగ్తో వివిధ కళలు, నైపుణ్యాల్లో శిక్షణ ఇస్తున్నారు. సోహ్రాయ్ పెయింటింగ్లను మార్కెట్లో విక్రయించడానికి సన్నాహాలు జరుగుతున్నాయని జైలు అధికారులు వెల్లడించారు. జైలు జీవితంతో కుంగిపోకుండా జార్ఖండ్లోని మహిళా ఖైదీలు కళా నైపుణ్యాలతో తామేంటో ప్రపంచానికి చాటి చెప్తున్నారు. జార్ఖండ్లో ప్రసిద్ధి చెందిన సోహ్రాయ్ పెయింటింగ్స్ను గీస్తూ దేశ విదేశాల్లో ఖ్యాతిని సంపాదిస్తున్నారు. ఇదొక సంప్రదాయ వాల్ పెయింటింగ్. దీనిని మహిళలు బంకమట్టి, సహజ రంగులను ఉపయోగించి గీస్తారు. కారాగారంలోని మహిళా ఖైదీలకు సోహ్రాయ్ పెయింటింగ్తో వివిధ కళలు, నైపుణ్యాల్లో శిక్షణ ఇస్తున్నారు. సోహ్రాయ్ పెయింటింగ్లను మార్కెట్లో విక్రయించడానికి సన్నాహాలు జరుగుతున్నాయని జైలు అధికారులు వెల్లడించారు.